Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారు కదా, ఇంకా ఎక్కడికి వెళ్తానండి? హైదరాబాద్లో బాగా ట్రెండింగ్లో అండ్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇప్పుడు ఏది ఉంది అంటే స్వర్ణగిరి temple అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్వర్ణగిరి temple యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు అక్కడ ఏమేం టెంపుల్స్ ఉన్నాయి, అసలు ఎందుకు ఇంత భక్తులు అక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇంత రష్ ఉంటుంది అని తెలుసుకోవాలి అనుకుంటే మీరు కూడా అక్కడికి కంపల్సరీగా వెళ్ళాలి. నేనైతే ఈరోజైతే వెళ్తున్నాను. మీకు తెలియని కొన్ని విషయాలన్నీ ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మనం టెంపుల్కి వెళ్ళడానికైతే ఇలా ఒక గుట్ట ఎక్కాల్సి ఉంటుంది. ఎక్కిన తర్వాత డౌన్ అయ్యేటప్పుడు రైట్ సైడ్కి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఏ వెహికల్ అయినా ఇలానే వెళ్ళాలి. ఇంకా కరెక్ట్గా ఇంకా ప్రాపర్గా అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఏమీ జరగలేదు. రోడ్ కూడా ఇంకా వెయ్యలేదు, జస్ట్ ఇలానే ఉంది రోడ్ అంతా మొత్తం. చూస్తున్నారు కదా, రైట్ సైడ్కి అయితే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఎంట్రీ కాగానే పెద్ద కమాన్ ఉంటుంది. ఆ కమాన్ చూడగానే మనకి ఒక మంచి వైబ్ అయితే అనిపిస్తుంది. అంత పెద్ద కమాన్ అయితే పెట్టారు ఇక్కడ. ఇంకా కమాన్లో నుంచి లోపలికి వెళ్ళాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన చెప్పల్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏదైనా కూడా అక్కడ డిపాజిట్ చేయమని చెప్పి అంటారు. సో అవసరం లేదండి, మనం బ్యాగ్స్ క్యారీ చేసుకోవచ్చు. అండ్ చెప్పులు అయితే అవుట్ సైడ్ పక్క సైడ్కి అయితే ఇప్పేసేయచ్చు. అక్కడ మామిడి తోట ఉంటుంది, అక్కడ సైడ్ అయితే వదిలేసేయండి, అక్కడ పెట్టడం వేస్ట్. అండ్ ఇంకా టెం అక్కడ వెంకటేశ్వర టెంపుల్ కాబట్టి ఇది, సో ఈ నామాలు పెట్టే వాళ్ళైతే అక్కడ ఫుల్ మంది ఉంటారు. సో మీరు కూడా పెట్టించుకోండి, వాళ్ళు మనీ కోసం అయితే అట్లా పెడతారు కదా కంపల్సరీగా. ఇంకా మనం పెట్టించుకోవాలి తప్పదు, పెట్టే వరకు మనం చంపుక తింటారు వాళ్ళు. టూ వీలర్ మీద వచ్చే వాళ్ళకి అయితే అవుట్ సైడే పార్కింగ్, బైక్తో వచ్చే వాళ్ళకి అండ్ ఫోర్ వీలర్ కార్లో వచ్చే వాళ్ళకి అయితే లోపలికైతే అలో ఉంటుంది, లోపడే పార్కింగ్ ఉంటుంది. ఇంకా ఇటు సైడు ఫైనల్గా ఇదే లోపలి వెళ్ళడానికి దారి. అండ్ ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోవాలి. మనము టెంపుల్కి ఎంట్రీ అవుతుండగానే స్టార్టింగ్ స్టార్టింగే మనకి స్వామివారి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాలు అయితే ఎంట్రీ దగ్గరనే ఉంటాయి. ఆ పాదాలను దర్శించుకొని మనం లోపలికి వెళ్ళాలి. దీనికి చాలా ప్రత్యేకత ఉంది అంట. ఇక్కడ యాక్చువల్గా ఈ టెంపుల్లో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలన్నీ నేను చెప్తాను, ఎందుకంటే నేను చాలా వరకు తెలుసుకున్నాను ఆ టెంపుల్కి ప్రత్యేకత ఏంటి, అసలు అది ఎందుకు అక్కడ క్రియేట్ చేశారు, దాన్ని ఎలా కన్ కన్స్ట్రక్ట్ చేశారు, అవన్నీ నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. స్వామివారి పాదాలని దర్శించుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అంతకుముందు ఇది ఇది ఇప్పటి వరకు ఇది స్టార్ట్ అయ్యి త్రీ మంత్సే అవుతుంది. త్రీ మంత్స్ అంటే స్టార్టింగ్లో అయితే ఆ పాదాల దగ్గర కొబ్బరికాయలు కూడా కొట్టి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసేవారంట. సో ఇప్పుడైతే వెయ్యనీయట్లేదు, ఎందుకంటే అక్కడ చాలా క్రౌడ్ అవుతుంది అండ్ వాటర్ ఫామ్ అవుతున్నాయి అని చెప్పి అప్పుడైతే స్టాప్ చేసేసారు. సో ఆ పాదాలను దర్శించుకొని వెళ్ళిన తర్వాత మనకి అక్కడ నూట ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఆ నూట ఎనిమిది మెట్ల నుంచి ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది. మనం కావాలి అంటే చదువుకుంటా కూడా వెళ్ళొచ్చు. అండ్ మెట్లకి అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి యొక్క దశావతారాల విగ్రహాలు అయితే అక్కడ చిన్న చిన్న మందిరాలుగా పెట్టి క్రియేట్ చేశారు. వాటిని కూడా మనం చూసుకోవచ్చు. అండ్ ఈ మెట్లకు ఇంకొక ప్రాముఖ్యత ఉంది. అది ఏంటి అంటే మనం కళ్ళు మూసుకొని ఈ మెట్లు కనుక ఎక్కామనుకో మనకి మెట్లు ఎక్కుతున్న ఫీలింగ్ అయితే రాదు. జస్ట్ మనము రోడ్డు పైన నడుస్తున్నాము అని చెప్పి అనిపిస్తుందంట. అది నాకు తర్వాత తెలిసింది, అందుకోసమే నేనైతే అలా చెయ్యలేదు. మీరు ఎవరైనా వెళ్తే కంపల్సరీగా అలా ట్రై చేయండి, కళ్ళు మూసుకొని ట్రై చేయండి. మనం మెట్లు ఎక్కడం అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి మనకి కాళ్ళు వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఫోన్ అయితే అలో చేయట్లేదు, డిపాజిట్ చేయడమే. బిఫోర్గా అయితే తీసుకెళ్లారు, కానీ ఇప్పుడైతే తీసుకెళ్ళడానికి ఉండట్లేదు. ఇక్కడ చూస్తున్న ఈ స్తంభాలు మొత్తం ఏంటి అంటే నైట్ టైంలో లైటింగ్ అవుతుంది. నైట్ టైంలోనే ఈ టెంపుల్ అనేది వ్యూ సూపర్గా ఉంటుంది. కానీ మాకు కుదరక మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ గర్భగుడి ఉంటుంది. గర్భగుడి నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. టెంపుల్ లోపల వెళ్తున్నప్పుడు ఆ టెంపుల్ యొక్క గోపురానికి మొత్తం భాగవతంలో ఉన్న హిస్టరీ మొత్తం ఆ టెంపుల్లోనే, ఆ టెంపుల్ గోపురంకే ఉంటుందంట. అండ్ ఇంకా అక్కడి నుంచి టెంపుల్ లోపల చూడడం ఒక ఎత్తు అయితే టెంపుల్ బయట ఇంకొక వేరే లెవెల్గా ఉంటాయి. అన్ని దేవుళ్ళు ఉంటాయి అక్కడ. మనము కొబ్బరికాయ తీసుకొని వెళ్తాం కదా, రెండు ఇస్తారు పాదాల దగ్గర ప్లస్ దేవుని దగ్గర అని చెప్పి, రెండు ఒకే దగ్గర కొట్టాల్సి ఉంటుంది మనం. అండ్ లోపలికి ఫోన్ అలౌ చేయలేదు కాబట్టి లోపలికి ఫోన్ అలౌ లేదు కాబట్టి మనము లోపల ఎలా ఉంటుంది టెంపుల్ అనేది వెళ్తేనే తెలుస్తుంది, ఎంత సూపర్గా ఉంటుంది. ఆ విగ్రహము అయితే వెంకటేశ్వరుని విగ్రహం అయితే పదహారు అడుగుల ఎత్తు ఉంటుంది. దాని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మనకి నూట ఎనిమిది విష్ణు ఆలయాల నుండి తీసుకొచ్చిన మట్టి అండ్ వాటర్ని కలిపి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం కింద వేసి తర్వాత ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. దీన్ని చిన్న జీయర్ స్వామి గారు ఓపెన్ చేశారు. దేవుణ్ణి దర్శించుకోవడానికి మూడు లైన్లు ప్రొవైడ్ చేశారు. Five hundred rupees, fifty rupees and free line. Five hundred వాళ్ళకి అయితే ఒక విగ్రహం ఇచ్చి కండువా ఇస్తారు. అక్కడ నుంచి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తే ఇంకా కళ్ళు చెదిరిపోయేలాగా ఇక్కడ ఒక హనుమాన్ విగ్రహం అయితే ఉంటది.
ఉన్నారు.
ఇదైతే కంప్లీట్గా వన్ ట్వంటీ అడుగులు ఉండే హనుమాన్ విగ్రహం అంట. దీన్ని చెక్కడానికి వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది. అంటే ఇది ఒక్కటి చెక్కడానికే ఫైవ్ ఇయర్స్ పట్టింది. ఇది కంప్లీట్గా ఈ టెంపుల్ మొత్తం ఒక రాయితోటి చెక్కిన రాయితో చెక్కిన శిల్పాలే ఇవన్నీ. ఇంకెంత టైం పట్టి ఉంటుందో మీరే ఊహించుకోండి. నేను లాస్ట్లో చెప్తాను కంప్లీట్గా ఎంత టైం పట్టింది ఈ టెంపుల్ నిర్మించడానికి అని. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఆ హనుమాన్ విగ్రహము ఇంతవరకు అసలు ఇలాంటి భంగిమ పెట్టిన హనుమాన్ విగ్రహం ఎక్కడా లేదు, ఇదే ఫస్ట్ టైము. అది ఎలా ఉంటుంది అంటే చిన్నపిల్లలు నవ్వుతారు కదా, ఆ నవ్వు రూపంలో ఉండే ఆ భంగిమతో ఉండే హనుమాన్ విగ్రహము, ఏకశిలా విగ్రహము. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చేస్తే మనకి ఇక్కడ పదిహేడు వందల కేజీల బరువు ఉన్న గంట అయితే కనిపిస్తుంది. దీన్ని ఒక్కసారి మోగిస్తే మనకి మూడు నిమిషాల పాటు ఆ ఒక వైబు, ఆ తరంగాలు మనకి టెంపుల్ మొత్తం వినిపిస్తాయి. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి మనము వచ్చేస్తే ఇక్కడ సరౌండింగ్స్లో ఇంకా చాలా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ నుండి మనము డైరెక్ట్ ఇంకా the most most favourite అయిన అందరికీ ఇక్కడికి ఎగ్జైట్మెంట్తో ఎందుకు వస్తున్నారు అసలు అయితే దీన్ని చూడడానికి మాత్రమే. ఇది మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంది. ఇదే జలనారాయణ స్వామి విగ్రహము. ఈ విగ్రహం వచ్చేసి వాటర్లో ఉండి ఆకాశం పైకి చూస్తాడన్నమాట ఈ స్వామి. అది చూడడానికి ఇంకా మనకి రెండు కళ్ళు సరిపోవు. అక్కడికి వెళ్తేనే మనకి ఆ వైబ్ అనేది తెలుస్తుంది. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే మనము ఒక్కసారి టెంపుల్లోకి అడుగు పెట్టిన తర్వాత అసలు అక్కడ ఏం చూడాలో అర్థం కాదు, అన్నీ కొత్తగానే కనిపిస్తాయి. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క గోపురానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. తెలుసుకోవాలి అంటే ఇంకా రోజు మొత్తం కూర్చొని అక్కడ తెలుసుకున్నా కూడా అది సరిపోదు. సో చూశారు కదా, ఇది టూ ఫ్లోర్స్ ఉంటుంది. ఆ టూ ఫ్లోర్స్ నుండి పైన నుంచి ఇంకా వేరే లెవెల్లో కనిపిస్తుంది లొకేషన్. అండ్ అక్కడ నుంచి కిందికి వెళ్ళిపోయి కింది సైడ్ నుంచి దేవుణ్ణి అయితే దర్శించుకోవాలి. అండ్ మీకు అక్కడ కనిపిస్తుంది కదా వాటర్ సైడు చిన్న చిన్న ఫోర్ సైడ్స్కి ఫోర్ గోపురాలు లెక్క ఉన్నాయి కదా. ఆ గోపురాలు ఏంటి అంటే నాలుగు వేదాలు ఉంటాయి కదా, నాలుగు వేదాలకి సంబంధించిన ఒక్కొక్క వేదం ఒక గోపురము అది. జలనారాయణుడి విగ్రహము ప్రపంచం మొత్తంలో ఇది రెండవ ప్లేస్లో ఇలా నిర్మించారు. మొదటి ప్లేస్ వచ్చేసి నేపాల్లో ఉంది అండ్ సెకండ్ వచ్చేసి మన హైదరాబాద్లోనే ఉంది. సో ఇలాంటి ప్లేస్ని అయితే ఇంకా చూడకుండా ఉండడం కూడా ఎవ్వరూ ఆగలేరు. సో కంపల్సరీగా ఒక్కసారి వెళ్ళైతే విజిట్ చేయండి. ఈ టెంపుల్ మొత్తం నిర్మించడానికి ఏడు సంవత్సరాల టైం పట్టింది అన్నమాట. ఒక విగ్రహం హనుమాన్ విగ్రహంకి ఐదు సంవత్సరాలు పడితే ఇది మొత్తం ఏడు సంవత్సరాల కష్టము. ప్రతి ఒక్క పిల్లర్, ప్రతి ఒక్క గోపురము అన్నీ రాయితోటి చెక్కినవే. ఇక్కడ అంతా రాయితో చెక్కినవే కనిపిస్తాయి. అండ్ ఇది మొత్తం ప్లేస్ ఎంతలో ఉంది అంటే ఇరవై రెండు ఎకరాలు ఉందన్నమాట. మనం వస్తున్న ప్లేస్ దగ్గర నుండి టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం అంతా కలిపి ఇరవై రెండు ఎకరాలతోటి ఉంది. ఇక్కడ రోజు అన్నదానము అండ్ శ్రీనివాసుని కళ్యాణము అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మేమైతే కిందికి వెళ్ళలేదు, కిందికి వెళ్ళాలి అన్నదానం కోసం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే టేస్ట్ చేస్తా కంపల్సరీ. ప్రజెంట్ అయితే ఇదైతే ఓపెన్ చేసి త్రీ మంత్సే అవుతుంది. త్రీ మంత్స్ అయినప్పటికీ కూడా అక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. నెక్స్ట్ మనము ఈ జలనాథుని దర్శించుకున్న తర్వాత అక్కడి నుండి ఇంకా బయటికి వెళ్తుంటే మనకి ప్రసాదం కూడా అవైలబుల్లో ఉంటుంది. లడ్డు అండ్ పులిహోర. Laddu fifty rupees, pulihora twenty rupees. And ఫైనల్గా ఇది అండి టెంపుల్ యొక్క ప్రత్యేకత. ఇంకా ఏమైనా విషయాలు నాకు తెలియని ఉంటే మీరు వెళ్ళినప్పుడైతే తెలుసుకొని అయితే వీడియో చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే ఒక్కసారి టెంపుల్కి విజిట్ అయ్యి మీకు కావాల్సిన కోరికలు అయితే కోరుకోండి. నెరవేరితే తిరిగి మళ్ళీ వెళ్ళండి. Thank you.